Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పార్లమెంటులో 8/12/2025న, అంటే నిన్న, శ్రీ ఎన్కే ప్రేమచంద్రన్, శ్రీ తిరు తంగ తమిళ్ సెల్వన్, డాక్టర్ గణపతి రాజకుమార్, శ్రీ ధర్మేంద్ర యాదవ్ గౌరవ ఈ ఎంపీలు 8వ వేతన సవరణ సంఘం గురించి కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి కేంద్రం జవాబిచ్చింది. వీళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటి అని అంటే, 1/1/2026 నుంచి 8th paycommission సిఫార్సులు అమలు చేస్తారా? ఒకవేళ చేస్తే ఎలా చేస్తారు? ఒకవేళ అమలు చెయ్యము 1/1/2026 నుంచి అని అంటే ఎందుకు చెయ్యరో కారణాలు వివరాలు చెప్పండి. మీరు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ 8వ వేతన సంఘానికి పరిశీలనాంశాలని డిసైడ్ చేసి ఇచ్చేశారా? దానివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు వాళ్ళ జీతాలు, అలవెన్సెస్ ఇవన్నీ పెరుగుతాయి కదా. ఒకవేళ అవి పెరుగుతాయి అనుకుంటే ఎలా పెరుగుతాయి, ఎంత పెరుగుతాయి అన్న వివరాలు మీరేమన్నా చెప్పగలరా? తర్వాత ఈ పెరుగుదలకి కావలసిన బడ్జెట్ డబ్బులు ఎంత ఖర్చు అవుతాయో వివరాలు మీ దగ్గర ఉంటే దానికోసం 26-27 కేంద్ర బడ్జెట్లో, రేపు ఫిబ్రవరిలో రాబోయే బడ్జెట్లో మీరు దీనికి కేటాయింపులు చేస్తారా? తర్వాత ఇంకో ప్రశ్న ఏమడిగారు? కేంద్ర ప్రభుత్వంలో ఉన్న యూనియన్లు, అసోసియేషన్లు, ఇతర స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో, స్టేక్ హోల్డర్స్ అంటే ఇందులో ఈ 8వ వేతన సంఘం సిఫార్సుల వల్ల ఎవరెవరికి దాని ప్రభావం ఉంటుందో వాళ్ళందరినీ మీరేమన్నా కన్సల్ట్ చేస్తున్నారా? లేదా 8వ paycommission వీళ్ళ కోసమని చర్చలు ఏమన్నా ప్రారంభించిందా? దీని ప్రభావం పడే రాష్ట్ర ప్రభుత్వాల మీదతో కూడా మీరేమన్నా చర్చలు జరుపుతున్నారా? అది తెలియజేయండి, వివరాలు ఇవ్వండి. అసలు కేంద్ర ప్రభుత్వంలో ఎంతమంది పెన్షనర్లు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఈ వివరాలు మాకు తెలియజేయండి. 8వ paycommission ఏర్పాటు చేయటమే ఆలస్యంగా జరిగినందువల్ల ఉద్యోగులు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా? లేదు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చినప్పుడు ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వల్ల ఏమన్నా ఇబ్బందులు పడుతున్నారా? ఈ ఇబ్బందులు, వాళ్లకున్న గ్రీవియన్సెస్, వాళ్లకున్న సమస్యలు తొలగించడానికి మీరు తీసుకున్న చర్యలేంటి? 8వ వేతన సంఘం రిపోర్టు అసలు ఎప్పటికి ఇస్తుంది? ఇస్తే ఆ రిపోర్ట్ని మీరు ఎప్పుడు అమలు చేస్తారు? ఇవి 7 ప్రశ్నలు వీళ్ళు గౌరవ ఎంపీలు ఆర్థిక మంత్రిని అడిగారు. ఎందుకన్నానంటే 8వ వేతన సంఘం అనేది ఏర్పాటు ఆర్థిక మంత్రిత్వ శాఖ ద్వారా జరుగుతుంది. నోటిఫికేషన్ కూడా 3/11/2025న కేంద్ర ఆర్థిక శాఖ ఇచ్చింది. ఈ ప్రశ్నలకి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారు రిప్లై ఇస్తూ వ్రాతపూర్వకంగా 8వ వేతన సంఘం ఇప్పటికే ఏర్పాటయ్యింది, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కూడా ఇప్పటికే మేము ఇచ్చాము. 3/11/2025న terms of reference, chairman, part time member, secretary ఎవరు అన్న అంశం కూడా మేము ఇచ్చాము. కేంద్ర ప్రభుత్వంలో 50.14 లక్షల మంది ఉద్యోగస్తులు ప్రస్తుతానికి పనిచేస్తున్నారు. అలాగే పెన్షనర్లు 69 లక్షల మంది దాదాపు ఉన్నారు. ఇప్పుడు 8వ వేతన సంఘం సిఫార్సులు ఏ తేదీ నుంచి అమలవుతాయి అని మీరు అనుకుంటున్నారు అన్న ప్రశ్నకి సమాధానంగా అమలు తేదీ, 8వ వేతన సంఘం ఏ తేదీ నుంచి అమలు చేయాలి అన్న అంశాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. తరువాత ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఎలా కన్సల్ట్ చేయాలి, ఏమేమి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ అంశాలు తీసుకోవాలి అన్న దాని మీద సంపూర్ణమైన అధికారం 8వ వేతన సంఘానిదే. అందులో మేమేం జోక్యం చేసుకోము. ఎప్పటిలోగా ఇస్తారు అన్న మీ ప్రశ్నకి 3/11/2025న మేము నోటిఫికేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు నోటిఫికేషన్ ఇచ్చాం. ఈ నోటిఫికేషన్ ప్రకారం ఇది 18 నెలల లోపు తమ సిఫార్సులు ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పారు. ఇందులో గమనించాలన్న దాంట్లో 1/1/2026 నుంచి ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం కమిట్ కావాలి. పెన్షన్ అసోసియేషన్లో లేదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల్లో జాయింట్ కౌన్సిల్ ఆఫ్ జేసీఎంఓ ప్రధానమంత్రికి రాసిన లేఖలో కానీ, ఆర్థిక మంత్రికి రాసిన లేఖలో కానీ క్లియర్గా అడిగారు, మీరు ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో చాలా కేటగారికల్గా పలానా తేదీ నుంచి 1-1-2026 నుంచి అమలు కావాలి అని మీరు ఎక్కడా మెన్షన్ చేయాలా, అది కరెక్ట్ కాదు. డ్యూ డేటు మెన్షన్ చేయాల్సిన అవసరం మీకుంది అని చెప్తూ అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయినా సరే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో అమలు తేదీ మేము నిర్ణయిస్తాం అని చెప్పింది తప్ప 1-1-2026 అని చెప్పాల. గతంలో కూడా 3వ తారీఖు, ఇది 9వ తారీఖు అయితే 3వ తారీఖు 2వ తారీఖుల్లో పార్లమెంట్లో గౌరవ ఎంపీ వేరే ఎంపీ అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ పెన్షన్ రివిజన్ మీద మీకు ఇష్యూ ఉందా, పెన్షన్ రివిజన్ అనే అంశాన్ని అమలు చేస్తున్నారా, ఇందులో పెన్షన్ రివిజన్ లేదు అని పెన్షన్ సంఘాలు కంప్లైంట్ చేసిన మాట నిజమేనా అని అడిగితే అందులో ఏం చెప్పారు? వేతనాలు, అలవెన్సులు, పెన్షను మీద 8వ వేతన సంఘం సిఫార్సు చేస్తుంది అన్నారు తప్ప పెన్షన్ రివిజన్ అంశం మీద గౌరవ ఎంపీ అడిగిన ప్రశ్నకి పెన్షన్ రివిజన్ అంశాన్ని మేమేమి తీసేయలేదు అని చెప్పాల. పెన్షన్ రివిజన్ అన్న మాటే ఆ పదంలో లేదు. ఇట్లా అదే ఇప్పుడు కూడా అమలు తేదీని మెన్షన్ చేయకుండా గతంలో 7వ వేతన సంఘమో, 6వ వేతన సంఘమో, 5వ వేతన సంఘమో పెట్టినప్పుడు ఆ వేతన సంఘాల సిఫార్సులలో ఖచ్చితంగా ఏ తేదీ నుంచి అమలవుతుంది అన్న అంశం ఉండేది. ఇప్పుడిచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశం లేనే లేదు. లేకపోవటానికి కారణం ఏంటి? ఇదొక అంశం. అలాగే ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మీరు ఏమేమి అవుతాయి, ఏమేమి ఖర్చు అవుతాయి అన్న అంశం మీద బడ్జెట్లో అలకేట్ చేస్తారా మీరు అనంటే సిఫార్సు చేసిన తరువాత ఆ అంశం వస్తుంది. సిఫార్సులు అమలు చేసిన తర్వాత ఖర్చు వివరాలు వస్తాయి అన్నారు తప్ప ఇప్పుడు నుంచి ఇస్తాము, ఇంత డబ్బులు ఖర్చు అవుతుంది అన్న కమిట్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రిప్లైలో ఎక్కడా ఇవ్వలేదు. గమనించాల్సిన అంశం ఏంటంటే రిప్లైలు రాసేటప్పుడు కేంద్ర ఆర్థిక శాఖలో చాలా క్లవర్గా ఏ పదం ఉంచాలి, ఏ పదం ఉంచకూడదు అన్న దాని మీద క్లియర్ కట్ నాలెడ్జి వాళ్ళ దృష్టిలో ఉంది. పెన్షన్ రివిజన్ అనే అంశం మెన్షన్ చేయకుండా ఉండటానికి కానీ, ఇప్పుడు అమలు తేదీని నిర్వచించటంలో సంపూర్ణమైన అధికారం మాదే అనటానికి కానీ కారణాలు అవే. ఇంకో అంశం కూడా మనం గమనించాలి.
ఆరో వేతన సంఘం అమలు అప్పుడు ఏం జరిగింది? 1/1/2006 నుంచి అమలు చేయాలి. 1/1/2006 నుంచి కాకుండా 1/9/2008లో కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. 2/9/2008లో ఇంకొక ఆర్డర్ ఇచ్చింది. ఈ తేదీ నుంచి అమలవుతాయి అని పేర్కొంది. దాని మీద కేంద్ర ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్లు, యూనియన్లు అన్నీ గొడవ చేస్తే అప్పుడు 1/1/2006 అన్న అంశం తరువాత కన్ఫర్మ్ చేశారు. కాబట్టి ఈ అంశాల మీద కేంద్ర ప్రభుత్వానికి ఒక ఆలోచన ఉండి ఆ ఆలోచన ప్రకారమే నడుస్తున్నారు. అందుకే రిప్లైలు కూడా ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు ఎక్స్పెక్ట్ చేసినట్లుగా కాకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారో అదే మెన్షన్ చేస్తున్నారు అన్న విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.